ఒక ఇరవై సంవత్సరాల పరిచయం ఉంది జాబిలి గారితో నాకు. వారు ఉపాధ్యాయ ఉద్యమం నుంచి ఆ తర్వాత అంచెలంచెలుగా కవిగా ఎదుగుతూ ఆ తర్వాత సామాజిక కార్యక్రమాలలో వాళ్ళతో కూడా కొన్ని కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరిగింది. ప్రత్యేకించి రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు వచ్చినందుకు సాహితీ స్రవంతి తరపున, అదేవిధంగా మా ప్రజా సంఘాల తరపున కూడా చాంద్ బాషా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. సమాజాన్ని చాలామంది రకరకాలుగా చైతన్యపరుస్తారు, మేలుకొలుస్తారు. కొంతమంది ప్రత్యక్షంగా ఉద్యమాల్లో ఉంటారు, కొంతమందికి వాళ్ళకి నచ్చిన విధంగా సామాజిక సేవ చేస్తారు. కానీ జాబిలి చాంద్ బాషా లాంటి సారు వాళ్ళు వాళ్ళ కవిత్వం ద్వారా సమాజాన్ని చైతన్యపరుస్తారు. ఎందుకంటే రచన ద్వారా, కవిత్వం ద్వారా సమాజాన్ని చైతన్యపరచడం అంటే చాలా గొప్ప విషయం. అది మనకు స్వతంత్ర పోరాట ఉద్యమం తీసుకుంటే రెండు వందల సంవత్సరాల ఉద్యమాల కాలంలో అనేక మంది కవులు, కళాకారులు, రచయితలు ఆ స్వతంత్ర పోరాట ఉద్యమానికి పెద్ద స్ఫూర్తినిచ్చారు. వీర తెలంగాణ సాయుధ పోరాటానికి కవులు, కళాకారులు, ఇటువంటి రచయితలు లేకుంటే వీర తెలంగాణ సాయుధ పోరాటము సక్సెస్ కాదు కాదని ఆ రోజుల్లో ప్రత్యక్షంగా ఉద్యమాల్లో పాల్గొనే వాళ్ళు చాలామంది కూడా మనం పుస్తకాల్లో చదువుతాం. ఆ విధంగానే ఈరోజు జాబిలి చాంద్ బాషా గారు ఒక ఉత్తమ ఉపాధ్యాయుడిగానే కాకుండా మన జిల్లాలో ఉత్తమ కవి కూడా పేరొందడం గర్వించదగ్గ విషయం. సహజంగా అనేక కార్యక్రమాల పైన, అనేక పనులపైన నేను చాలా స్కూళ్ళు తిరుగుతుంటాను. కొద్దిగా రిపోర్ట్స్ కూడా వస్తుంటాయి, ఈ సార్ బాగా చెప్తాడు, ఆ సార్ బాగా చెప్తాడని. కానీ జాబిలి చాంద్ బాషా గారు ప్రత్యేకించి ఆయనలో ఉన్న గొప్ప గుణం ఏంటంటే, ఆ తరగతి పిల్లలను అతను ఏ ప్రాంతంలో పనిచేస్తున్నా, ఏ ఊర్లో పనిచేస్తున్నా తారతమ్యాలు లేకోకుండా ఆ తరగతి పిల్లలను తన సొంత పిల్లలుగా చూసుకుంటారని చెప్పి స్వయంగా పిల్లలు చెప్పిన దాఖలు చాలా చూశాను నేను. అనేది వారి గొప్ప విషయం. ఈ సందర్భంగా ఇందాక మా సుధాకర్ సార్ చెప్పారు, వారికి బాధ్యత పెరిగింది, వాస్తవమేది. ఎందుకంటే ఈ సమాజాన్ని మన రా బాగా ఆంధ్రప్రదేశ్లో మేలుకొలుపులో శ్రీశ్రీ గారు ఒకరు, అందరికీ తెలిసిన విషయం. మన ప్రాంతానికి తీసుకుంటే శ్రీశ్రీ అంతటి వారు ఉన్నారు, కవికాకి భోగిరాజు సీతారాం గారు. వారి వారసత్వాన్ని కూడా వీళ్ళు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను స్వయంగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే సార్, ఇది వారిది మట్టిని ముద్దాడిన మనిషి. పుస్తకాన్ని ఎంతమంది చదివారో నాకు తెలీదు, నేను ఒకటికి రెండు మూడు సార్లు చదివాను. అంటే ఆ మట్టి కోసం మట్టిలో శ్రమించి ఆ వ్యక్తి మనకు ఏ విధంగా ఈరోజు అన్నాన్ని ఇస్తున్నాడు, మనకు కావలసిన తిండి గింజలు ఇస్తున్నాడు. కానీ ఆ వ్యక్తి ఈరోజు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాడు. కానీ ఈరోజు రాష్ట్రంలో ఒక వింత కార్యక్రమం జరుగుతుంది. ఆ మట్టికి కూడా ఆ మనిషిని దూరం చేయడానికి కార్పొరేటు అనేక ప్రభుత్వాలు కూడా పన్నాగాలు పన్నుతున్నాయి. వారు కూడా దానిపైన దృష్టి పెట్టి, అంటే మట్టిని రైతుని, అంటే భూమిని రైతును వేరు చేస్తే మనం ఈ విధంగా కూర్చోలేము, తిండి తినలేము, అనేక రకమైన సమస్యలు భవిష్యత్తులో వస్తాయి. అటువంటి అంశాలను కూడా వారు స్ఫూర్తిగా తీసుకొని మంచి కవితలు రాయాలని, ప్రత్యేకించి మన సత్యసాయి జిల్లాలో ఆ చైతన్యం తీసుకొని రావాలా, ప్రజలను కూడా ఆ చైతన్యంగా ముందుకు వచ్చేసి వారి సమస్యల పట్ల వారు చైతన్యపరిచే విధంగా స్ఫూర్తినివ్వాలా వారి రచనలు, వారి కవితలు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను. Thank you sir.